బీజేపీ జేడీయూ సక్సెస్ఫుల్ కాంబోతో బీహార్లో మొత్తానికి మొత్తం సీట్లు దోచేశారు. విపక్షానికి పూర్తిగా బలహీన పక్షం చేసేశారు. ఎన్నడూ లేని విధంగా బీహార్ చరిత్రలో కనీ విని ఎరగని విధంగా ఎన్డీఏ దుమ్ము రేపింది. అంతేకాదు, బీహార్ ప్రస్తుతం సీఎం నితీష్ కుమార్కి ఇది రికార్డు స్థాయి విషయం. ఆయన ఇప్పటికీ 9 సార్లు సీఎంగా ప్రమాణం చేశారు. 4 ఏకంగా 2 దశాబ్దాల పాటు ముఖ్యమంత్రిగా కొనసాగారు. ఈసారి గెలుపుతో 10వసారి ఆయన సీఎంగా ప్రమాణం చేసి కుర్చీ అధిష్ఠించాలని చూస్తున్నారు. బీహార్లో జేడీయూ సాధించిన విజయం తక్కువ ఏమీ కాదు. ఏకంగా 101కి 84 సీట్ల వరకు సాధించింది. దాంతో నితీష్ కాబోయే సీఎం అని అంతా అనుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఒకవైపు రిజల్ట్స్ వస్తుండగా జేడీయూ కార్యకర్తలు సోషల్ మీడియాలో నితీష్ సీఎం అంటూ మళ్ళీ ఆయనే అని ట్వీట్లు చేస్తూ వచ్చారు. అయితే మధ్యలో ఏమైందో ఏమో, సడన్గా ట్వీట్లన్నీ డిలీట్ అయిపోయాయి. దాంతో ఏం జరుగుతోంది అనేది అంతటా చర్చగా మారిపోయింది. neetishkumar cm కారా, ఆయన ప్లేసులో ఎవరు అన్నది కూడా సరికొత్త చర్చకు దారితీసింది. బీజేపీ పెద్ద పార్టీ. బీహార్ ఎన్నికల్లో 93 సీట్లతో పెద్ద పార్టీగా అవతరించింది. అంతేకాదు, మరో మిత్రపక్షం అయిన ఎల్జేపీ కూడా 23 సీట్ల వరకు గెలుచుకుంది. ఇతర మిత్రులు అందరికీ కలిపితే మెజారిటీ మార్కు సాధించవచ్చు. ఇక జేడీయూని ఈసారికి పక్కన పెట్టేసి బీజేపీ నుంచి అభ్యర్థిని ముఖ్యమంత్రిగా చెయ్యాలని కాషాయ పార్టీ ఆలోచిస్తుంది. ఎన్నికల ముందు కూడా ఇదే వినిపించింది. అయితే దాన్ని ఎన్డీఏ నేతలు కొట్టిపారేశారు. కానీ నితీష్ మా సీఎం అభ్యర్థి అని చివరిలో 1-2 సందర్భాల్లో తప్ప స్పష్టంగా ఎక్కడా చెప్పలేకపోయారు. ఇక మహారాష్ట్ర ఫార్ములా. మహారాష్ట్రలో చూసుకుంటే అక్కడ షిండే, శివసేన, అజిత్ పవార్ ఎన్సీపీతో పోటీ చేసి అధికారంలోకి వచ్చిన బీజేపీ ముఖ్యమంత్రి పదవిని మాత్రం తాను చేపట్టింది. దేవేంద్ర ఫడ్నవీస్ని సీఎంగా చేసి మిత్రులు ఇద్దరికీ ఉప ముఖ్యమంత్రి పదవిని కట్టబెట్టింది. ఇప్పుడు అదే ఫార్ములాను బీహార్లో కూడా అమలు చేయాలని చూస్తోందని అంటున్నారు. నితీష్ కుమార్ని పక్కన పెట్టి సామ్రాట్ చౌదరిని కొత్త సీఎంగా చేయాలని బీజేపీ చూస్తోందని వార్తలు వస్తున్నాయి. ఎవరి samratchowdary అంటే అంగబలం అర్ధబలం ఉన్నవారు, బీజేపీకి గట్టి నాయకుడు, ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయనే 2025లో సీఎం అవుతారని అంతటా ప్రచారం సాగింది. ఇప్పుడు అదే జరగబోతోందని అంటున్నారు.
హిందీ బెల్ట్లో అన్ని రాష్ట్రాల్లో బీజేపీ సీఎం పదవులు అందుకున్నారు. కానీ ఒక్క బీహార్లో మాత్రం అది జరగలేదు. దాంతో ఈసారి ఆ ముచ్చట తీర్చుకోవాలని బీజేపీ ఖచ్చితంగా ఒక ఆలోచనలో ఉందని అంటున్నారు. మరి neetishkumar ఇవన్నీ చూస్తూ ఊరుకుంటారా, లేక ఆయనకు కేంద్రంలో ఇంతకు మించి కీలక పదవిని ఇచ్చి సర్దుబాటు చేస్తారా అనేది చూడాల్సి ఉంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.